అందరికీ నమస్తే అండి. Welcome to S M R property. Present నేను Rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో క్వారీ మార్కెట్ సెంటర్ డీమార్ట్ ఉంటుంది కదండి, డీమార్ట్ ఆపోజిట్లో ఉన్న Venkatapuram బ్యాక్ సైడ్ ఉన్న Teachers Colony లో ఉన్నానండి. మనకి Teachers Colony లేఅవుట్లో నూట పదిహేను గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి మనకు సేల్కి వచ్చింది. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే హౌస్ అండి. నూట పదిహేను గజాల్లో కట్టారు, టూ బీహెచ్కే హౌస్ అండి. ఈ హౌస్ కట్టి టూ ఇయర్స్ అవుతుందండి. హౌస్ అయితే లోపల చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. టూ ఇయర్స్ అయినా సరే బ్రాండ్ న్యూ హౌస్ లాగా ఉంది. మళ్ళీ చెప్తున్నానండి, నూట పదిహేను గజాల్లో కట్టారు. ఇది కార్పొరేషన్గా వస్తుందండి, Rajahmundry మున్సిపల్ కార్పొరేషన్ ఉంటుంది. నలభై ఆరో వార్డు అండి. ఈ హౌస్కి జీ ప్లస్ టూకి అప్రూవల్ తీసుకున్నారండి. కాకపోతే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే కట్టారు. మనం ఇంకొక రెండు ఫ్లోర్స్ కట్టుకోవచ్చు అండి. మీరు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, Teachers Colony లేఅవుట్ అంటారు. థర్టీ ఫీట్ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు ఉంది, అట్లాగే సీసీ డ్రైనేజ్ ఉన్నాయి, గోదావరి వాటర్ ఉంది, ఇండివిజువల్ బోర్వెల్ కూడా ఉందండి. ఇది ప్రైస్ వచ్చి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. నేను హౌస్ లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. మళ్ళీ చెప్తున్నానండి, east facing two B H K house ఇది. జీ ప్లస్ టూకి అప్రూవల్ ఉంది, కాకపోతే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే కట్టారు. టూ బీహెచ్కే హౌస్ అండి, టూ ఇయర్స్ అవుతుంది. ప్రైస్ వచ్చి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. సో మీకు ఇక్కడ కనిపిస్తుందండి, తులసికోట పక్కన ఉన్నది ఇది బోర్వెల్ అండి. గోదావరి వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి. గోదావరి వాటర్ ఉంది, బోర్ వాటర్ ఉంది, రెండు ఉన్నాయి. ఇది పైకి వెళ్ళడానికి స్టైర్ కేస్. ఇది మీకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి మెట్ల కింద పాయింట్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా, చాలా ప్లాన్డ్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది వచ్చి నార్త్ వైపు సందు అండి. మన ఈ నార్త్ వైపు సందులో చివరికి వెళ్తే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఉంటుందండి. సెకండ్ బెడ్రూమ్కి అట్లాగే బయటికి కలిపి ఒకటే బాత్రూమ్ ఇచ్చారు. కామన్ బాత్రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. హౌస్ లోపల తీసుకెళ్ళి చూపిస్తాను. హౌస్ లోపలికి వెళ్ళి చూద్దామండి. మెయిన్ డోర్ చూడొచ్చు అండి, కంప్లీట్ టేక్వుడ్తో ఇచ్చారు. మెయిన్ డోరు అలాగే హాల్లోంచి నార్త్ వైపు ఉన్న డోరు టేక్వుడ్ ఇచ్చారండి. రిమైనింగ్ డోర్స్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమ్ విత్ డబ్ల్యూపీసీ డోర్స్తో చేయించుకున్నారు. హౌస్ లోపలికి వెళ్ళి చూద్దామండి. నేను లివింగ్ హాల్లోకి వచ్చాను. ఇదంతా కూడా లివింగ్ హాల్ అండి. చాలా బ్యూటిఫుల్ లివింగ్ హాల్ ఉంది, మీరు చూడొచ్చు. వాల్ పెయింట్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు. సీలింగ్ వర్క్ అయిపోయింది, టోటల్గా అన్ని వర్క్స్ అయిపోయినాయండి. ఓన్లీ కబ్బోర్డ్ వర్క్ ఒకటే చేయించలేదండి. కబోర్డ్ వర్క్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది నార్త్ వైపు సందులోకి వెళ్ళడానికి ఇది కూడా టేక్వుడ్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చి టీవీ యూనిట్ కండి. ఇక్కడ చిన్న కబ్బోర్డ్ ఇచ్చారు. ఇది ఎల్ షేప్ హాల్ అండి. ఇదేమో డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా కూడా స్పేషియస్గానే ఉంది, మీరు చూడొచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, ఇది నూట పదిహేను గజాల్లో కట్టిన east facing two B H K house అండి. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి పూజా రూమ్ అండి. ఫస్ట్ కిచెన్ చూద్దాము, తర్వాత పూజా రూమ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా కూడా కిచెన్. ఇది మాడ్యులర్ కిచెన్ వర్క్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా స్పేషియస్ కిచెన్ ఉంది, మీరు చూడొచ్చు.
నెక్స్ట్ పూజా రూమ్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది పూజా రూమ్. ఇది సపరేట్గా పూజా రూమ్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది. మాస్టర్ బెడ్రూమ్ కొన్న అటాచ్డ్ బాత్రూమ్ వచ్చి వెస్ట్రన్ కమ్మోడ్తో ఉందండి. సెకండ్ బెడ్రూమ్ కొన్నదేమో ఇండియన్ కమ్మోడ్తో ఉంది. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము వెస్ట్రన్ కమ్మోడ్తో వస్తుంది. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. మీకు ఇది హాల్ నుంచి నార్త్ వైపు సందులోకి వెళ్ళడానికండి. ఆల్రెడీ ఇందాక చూపించాను కదా, టేక్వుడ్ డోర్ ఉంది. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ప్రతి రూమ్లో కూడా చాలా బ్యూటిఫుల్ వాల్ పెయింటింగ్స్ ఇచ్చుకున్నారు, మీరు చూడొచ్చు. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. మనం కావాలనుకుంటే దీన్ని కామన్ బాత్రూమ్ కింద వాడు వాడుకోవచ్చు అండి. నార్త్ వైపు సందులో కూడా ఒక డోర్ ఇచ్చారు. మీకు వీడియో ఎండ్ చేసేటప్పుడు అది కూడా చూపిస్తాను. హౌస్ మొత్తం చూసారు కదండి. ఇప్పుడు నార్త్ వైపు సందు చూపిస్తాను, తర్వాత టెర్రస్ పైకి తీసుకెళ్ళి చుట్టూ సరౌండింగ్స్ చూపిస్తానండి. ఇప్పుడు నేను నార్త్ వైపు సందులోకి వచ్చాను. ఇది నార్త్ వైపు సందు. మీకు చివరిన డోర్ ఉంటుంది. ఇది బాత్రూమ్ డోర్ అండి. సెకండ్ బెడ్రూమ్ నుంచి డోర్ ఉంది కదా, రెండు వైపులా డోర్ ఇచ్చారు. కామన్ బాత్రూమ్ కిందనే లేదు సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కిందనే వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ టెర్రస్ పైకి వెళ్ళి చూద్దామండి. టెర్రస్ పైకి వెళ్తున్నాను. మీరు చూడొచ్చు, ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారండి. నూట పదిహేను గజాల్లో చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. నేను టెర్రస్ పైకి వచ్చాను, మీకు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూపిస్తాను. ఇది కావాలనుకుంటే మనం ఇంకొక రెండు ఫ్లోర్స్ వేసుకోవచ్చండి. జీ ప్లస్ టూకి అప్రూవల్స్ ఉన్నాయి, కార్పొరేషన్ అప్రూవల్స్ ఉన్నాయండి, గవర్నమెంట్ అప్రూవల్స్. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే కట్టారు. పిల్లర్స్తో మీద కట్టిన హౌస్ అండి. ఇంకో రెండు ఫ్లోర్స్ వేసుకోవచ్చు. స్ట్రాంగ్గానే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చుట్టూ సరౌండింగ్స్ కూడా చూడొచ్చండి. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Teachers Colony అంటారండి. క్వారీ మార్కెట్ డీమార్ట్ ఆపోజిట్లో ఉన్న Venkatapuram బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇది నూట పదిహేను గజాల్లో కట్టిన east facing two B H K house అండి. టూ ఇయర్స్ అవుతుంది హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి. ఆల్రెడీ ఎల్ఐసిలో లోన్ కూడా ఉందండి. మీరు కావాలంటే ఆ లోన్ టేక్ ఓవర్ చేసుకోవచ్చు, లేదు వేరే బ్యాంక్ అయినా వెళ్ళొచ్చు. క్లియర్ డాక్యుమెంట్స్ ఉందండి. క్లియర్ డాక్యుమెంట్స్ విత్ గవర్నమెంట్ అప్రూవల్స్తో ఉంది. మీకు ఏ బ్యాంక్లోనైనా లోన్ వస్తుందండి. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ వచ్చి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ హౌస్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లేతో మా నెంబర్ కాల్ చేయండి. హౌస్ చూపిస్తాము, హౌస్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.